2024లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ప్రజలు 164 సీట్లు కట్టబెట్టారు. ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం కాకుండా కూటమి ప్రభుత్వంగానే ఏర్పడింది. మన రాష్ట్రాన్ని సోనియా గాంధీ విడదీసినప్పుడు ఏపీకి చాలా అన్యాయం జరిగింది. దాన్ని పూడ్చుకోవడానికి ఆర్థికంగా వెసులుబాటు కోసం ఆంధ్రాకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తామని అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చింది. అప్పటి ప్రతిపక్ష బీజేపీ కూడా దీన్ని సపోర్ట్ చేసింది. ఆ తర్వాత బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. ఆంధ్రాలో చంద్రబాబు గవర్నమెంట్ వచ్చింది. అప్పటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు చేసిన చిన్న తప్పిదం వల్ల ఆంధ్రాకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ లేకుండా పోయింది. స్పెషల్ స్టేటస్ స్థానంలో చంద్రబాబు స్పెషల్ ప్యాకేజ్కు ఒప్పుకున్నాడు. దానికి సంబంధించిన నిధులను బీజేపీ గవర్నమెంట్ ఏపీకి విడుదల చేసింది. అది పూర్తిగా విడుదల చేసిందని చెప్పలేం. దీనివల్ల ఏపీకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ లేకుండా పోయింది. 2019లో వచ్చిన బీజేపీ గవర్నమెంట్ ఆ తర్వాత ఆంధ్రాకు సంబంధించిన ప్రెస్టీజియస్ అండ్ ప్రైడ్ కర్మాగారమైన విశాఖ ఉక్కును ప్రైవేటీకరించే ప్రయత్నాలు చేసింది. దీనికి అప్పటి జగన్ ప్రభుత్వం కూడా గట్టిగా వ్యతిరేకించలేకపోయింది. ప్రతిపక్ష నాయకులైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాత్రం విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను వ్యతిరేకించారు. యాక్చువల్గా విభజన తర్వాత ఏపీ ఆర్థిక పరిస్థితి కన్నా ఇప్పుడు ఏపీ ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంది. జగన్ ప్రభుత్వం సంక్షేమ పథకాలకు మితిమీరి అప్పులు తేవడం వల్ల ఏపీ ఆర్థిక పరిస్థితి ఇంకా దిగజారిపోయింది. వాస్తవానికి అప్పటికంటే ఏపీకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇప్పుడే అవసరం. ఒక ప్రక్క గుజరాత్లోని తన స్వంత రాష్ట్ర స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరించని మోదీ విశాఖ ఉక్కును మాత్రం ప్రైవేట్ పరం చేయడానికి పూనుకున్నాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపటం, ఈ రెండు విషయాలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేయలేరని అర్థమవుతుంది. ఎందుకంటే మోదీకి వ్యతిరేకంగా పనిచేయటానికి ఈ ఇద్దరు నాయకులకు ఇష్టం లేదు. మోదీని కన్విన్స్ చేసే ప్రయత్నము చేయరు. బీజేపీ గవర్నమెంట్ పూర్తి మెజారిటీ లేనప్పటికీ, చంద్రబాబు సపోర్ట్తో గవర్నమెంట్ ఫామ్ చేసినప్పటికీ రాష్ట్రానికి ఈ రెండు విషయాల్లో అన్యాయమే జరుగుతుంది. వాస్తవానికి ఈ రెండు విషయాల వల్ల రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుంది. ఇదైతే పక్కా.